సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పసాగాడు. పరీక్షిత మహారాజు కుమారుడు Janamejaya కురుక్షేత్రములో తన సహోదరులు శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనునితో కలిసి ఒక మహాయజ్ఞము చేయతలపెట్టినాడు. ఆ యజ్ఞభూమికి ఒక కుక్కపిల్ల వచ్చి చెలగాటమాడసాగింది. ఆ కుక్క పేరు సారమేయుడు, సరమ అనే దేవతామూర్తి కుమారుడు. Janamejaya ని సోదరులు ఆ కుక్కను అక్కడనుంచి తరిమివేయగా సారమేయుడు తల్లి దగ్గరకు దీనంగా ఏడుకుంటూ వెళ్ళాడు. తల్లి సరమడిగింది, ఎవరు కొట్టారు నాయనా నిన్ను అని. Janamejaya ని తమ్ములు అని సమాధానమిచ్చాడు సారమేయుడు. నువ్వేదో అల్లరి చేసి ఉంటావు, నిన్నందుకే కొట్టారు అన్నది సరమ. లేదమ్మా, నేనేమీ తప్పు చేయలేదమ్మా, యజ్ఞహవిసుల జోలికి కూడా వెళ్ళేదు అని సమాధానమిచ్చాడు సారమేయుడు. సరమ దుఃఖంతో Janamejaya ని వద్దకు వెళ్ళి శపించింది. నా కుమారుని ఏ దోషము లేకుండానే నీ సోదరులు కొట్టి హింసించారు. సజ్జనులకు పేదవారికి అన్యాయంగా అపకారము చేసేవారికి ఆపదలు చెప్పకుండానే వస్తాయి. అలాగే నువ్వు కూడా హఠాత్తుగా ఆపదల పాలవుదుగాక. ఆ దుర్ఘటనకు నిర్ఘాంతపోయిన Janamejaya మహారాజు చింతాక్రాంతుడై హస్తినాపురానికి తిరిగి వెళ్ళాడు. ఒకమారు వేటకై అరణ్యానికి వెళ్ళి అక్కడ శృతశ్రవస మహామునిని సందర్శించి అతని కుమారుడు పరమపవిత్రుడు పరమనిష్ఠాగరిష్ఠుడు అయిన సోమశ్రవసుని పురోహితునిగా స్వీకరించి సోమశ్రవసుని ఆధ్వర్యములో యజ్ఞయాగాదులు కావించసాగాడు. పైలమహాముని శిష్యుడు ఉదకమహాముని గురు శుశ్రూష చేసి అపార విజ్ఞానముతో పాటు అష్టసిద్ధులు పొందినవాడు. పైలమహాముని ఒక యాగదర్శనార్థము బయటకు వెళ్తూ ఉదంకునికి గృహమును చూసుకోనవలసిందిగా చెప్పి వెళ్ళాడు. కొద్ది రోజులకు ఇంటిలోని స్త్రీలు వచ్చి ఉదంకునితో, నీ గురుపత్ని ఋతుమతి అయినది, ఆమె అభీష్టము తీర్చు అని అడిగారు. అధర్మ కార్యానికి తానంగీకరించనని చెప్పాడు Uddankudu. తిరిగి వచ్చిన పైలమహర్షి ఈ విషయము తెలుసుకొని శిష్యుని ధర్మగుణానికి సంతసించి సమస్త సిద్ధులతో అతనిని ఆశీర్వదించి ఆశ్రమము విడిచి వెళ్ళటాని Uddankudu పైలమహర్షిని గురుదక్షిణగా ఏమైనా కోరుకోమనగా పైలమహర్షి గురుపత్ని కోరికేమిటో అడిగి నెరవేర్చమని చెప్పాడు. పైలమహర్షి భార్య ఉదంకునితో, నేటికి నాల్గవనాడు పుణ్యకవ్రతము చేయ సంకల్పించాను. పౌష్య మహారాజు భార్య ధరించిన కుండలాలు ధరించి బ్రాహ్మణ సమారాధన చేయవలెనని నా సంకల్పము. అందుచేత నువ్వ కుండలాలు తీసుకుని వచ్చి నాకివ్వు అన్నది. Uddankudu గురుపత్నికి నమస్కరించి ప్రయాణమైనాడు. దారి మధ్యలో ఒక మహావృషభము, దానిపైన ఒక మహాపురుషుడు కూర్చుని ఎదురయ్యారు. ఆ మహాపురుషుడు ఉదంకునితో, ఈ వృషభం గోమయం భుజించు అన్నాడు. Uddankudu అంగీకరించలేదు. ఆ మహాపురుషుడు, మీ గురువు కూడా ఈ గోమయాన్ని భక్షించాడు, నువ్వేమీ కించపడనక్కరలేదు అన్నాడు. Uddankudu గోమయాన్ని భక్షించు గోసంచితాన్ని కూడా పుచ్చుకున్నాడు. అక్కడి నుంచి పౌష్య మహారాజు భవంతికి చేరుకుని మహారాజును ఆయన దేవేరి ధరించిన కుండలాలు అడిగాడు. మహారాజు అంతఃపురంలోనికి వెళ్ళి రాణినే అడిగి తీసుకోమన్నాడు. ఉదంకునికి అంతఃపురంలో రాణి కనపడలేదు. Uddankudu రాజుతో కోపంగా, అసత్యం పలికావు, రాణి మందిరంలో లేదని నిందించాడు. పౌష్య మహారాజు, రాణి మహాపతివ్రత అశుచిగా ఉన్న వారికి కనపడదు అన్నాడు.
ఉదంకునికి తాను అశుచిగా ఆచమనము చేసినట్లు గుర్తుకు వచ్చింది. నిలబడిగాని నడుస్తుగాని ఆచమనము చేయుట దోషం. Uddankudu కాలు చేతులు కడుక్కొని తిరిగి ఆచమనము చేసి రాణివాసములో ప్రవేశించగా పౌష్యరాజు భార్య కనపడి అతనికి అతిథి సత్కారాలు చేసి అతడు కోరినట్లుగా రెండు కుండలాలని ఇచ్చి, నాగరాజు Takshaka ఈ కుండలాలను తస్కరించగలడు, జాగ్రత్త అని హెచ్చరించింది. Uddankudu Takshaka నానుంచి కుండలాలను అపహరించలేడని సమాధానమిచ్చి రాణివద్ద సెలవు తీసుకొని రాజువద్దకు సెలవు తీసుకోనటానికి వచ్చాడు. పౌష్యమహారాజు ఉదంకునితో భోజనము చేసి వెళ్ళమని ప్రార్థించాడు. సమయము లేదు, ఉన్న వాటితోనే భోజనము పెట్టవలసిందిగా చెప్పాడు Uddankudu. మహారాజు అలాగేనని ఉన్న భోజన పదార్థాలు వడ్డించమని ఆజ్ఞాపించాడు. చల్లారిన అన్నము అందులో తలవెంట్రుకలు చూసి ఉదంకునికి ఆగ్రహము కలిగి మహారాజును అంధుడవు కమ్మని శపించాడు. నాలో దోషము లేకపోయినా నన్ను నిందించావు, నువ్వు నిస్సంతుడవుతావని ప్రతిశాపమిచ్చాడు పౌష్యమహారాజు. అన్నములో తలవెంట్రుకలను చూపించాడు Uddankudu. పౌష్యమహారాజు, మునీషా, అపరాధం జరిగింది. జుట్టు విరబోసుకున్న స్త్రీ కేశాలవి. అన్నము కూడా చల్లారింది. నన్ను క్షమించి నాకు అంధత్వము రాకుండా అనుగ్రహించండి అని వేడుకున్నాడు. Uddankudu, నా నోట అనృతవాక్యము రాదు. నువ్వు కొద్దికాలము అంధుడవై తిరిగి దృష్టిని పొందుతావు. నువ్వు కూడా నాకిచ్చిన శాపాన్ని ఉపసంహరించుకో. పౌష్యమహారాజు శాపాన్ని ఉపసంహరించుకునే శక్తి తనకు లేదన్నాడు. మీరు బ్రాహ్మణులు. మీ వాక్కు వజ్రాయుధమైన మనస్సు వెన్నలా ఉంటుంది. క్షత్రియునిలో వాక్కు వెన్నలా ఉంటుంది. నేను ఇప్పటికీ నా మనస్సుని శాంతిపరచుకోలేకపోతున్నాను. Uddankudu, అన్నము అశుచిగా లేకపోయినా శాపమిచ్చావు కాబట్టి నేను శపిస్తున్నాను అన్నావు. కాని అన్నము అశుచిగా ఉందని నిరూపించాను. అందుచేత నీ శాపప్రభావము నాపై ఉండదు అని పౌష్యమహారాజు దగ్గర సెలవు తీసుకుని వెనుకకు బయలుదేరాడు. ఉదంకునికి దారి మధ్యలో ఒకమారు కనపడడము, తక్షణమే అదృశ్యమవడము, తిరిగి కనపడడము చేసే సన్యాసి కనపడ్డాడు. Uddankudu ఆచమనము చేయటానికై ఒక కొలను దగ్గర ఆగి రెండు కుండలాన్ను కొలను ఒడ్డున ఉంచాడు. ఆ సన్యాసి ఆ కుండలాన్ను సంగ్రహించి వేగముగా పరుగుతీశాడు. Uddankudu ఆ సన్యాసి వెంట పరుగిడగా ఆ సన్యాసి తన రూపాన్ని వదలి తన నిజరూపమైన Takshakuniగా మారి చురుకుగా జరజరా ప్రాకి దగ్గరలోని భూవివరములోకి ప్రవేశించి నాగలోకానికి చేరాడు. Uddankudu కూడా ఆ భూవివరము ద్వారానే నాగలోకానికి చేరాడు. Uddankudu నాగలోకాధీశులైన ఆదిశేషుని, వాసుకిని, Takshakuni, అశ్వసేనుడు, ఐరావతుడు మొదలైన వారినందరినీ స్తోత్రము చేశాడు. కాని Takshaka అతనికి కనపడలేదు.
ఉదంకునికి ఒక మహాద్భుత దృశ్యం కనపడింది. ఒక మగ్గం మీద తెల్లని నల్లని దారాలతో ఇద్దరు స్త్రీలు ఒక దేవతావస్త్రాన్ని నేస్తున్నారు. ఆరుగురు కుమారులు పన్నెండాకులు గల చక్రం త్రిప్పుతున్నారు. పొడుగాటి అశ్వముపైన ఒక మహాపురుషుడు కూర్చుని విన్నాడు. Uddankudu వారినందరినీ తన స్తోత్ర పాఠాలతో నమస్కరించాడు. అశ్వముపై కూర్చున్న ఆ మహాపురుషుడు ప్రసన్నుడై, Uddanka, నీ స్తోత్ర పాఠాలకు ప్రసన్నుడైనాను. ఏదేని వరం కోరుకో అన్నాడు. Uddankudu, మహాపురుష, ఈ నాగలోక దీషులందరూ నాకు అధీనమయ్యేటట్లు వరం ఏయ్ అని కోరాడు. మహాపురుషుడు, ఈ అశ్వము చెవిలో గట్టిగా ఊదు అన్నాడు. ఉదంకుడాతని ఆజ్ఞ నెరవేర్చాడు. తక్షణమే ఆ అశ్వము చెవిలో నుంచి భుగభుగ మంటలు పొగలు, సెగలతో అగ్నిజ్వాలలు ఉవ్వెత్తున ఎగిశాయి. ఆ వేడినికి నాగలోకం తల్లడిల్లింది. Takshaka జరజరా ప్రాకుతూ వచ్చి ఉదంకునికి ఆ రెండు కుండలాలను తిరిగి ఇచ్చాడు. Uddankudu కుండలాలు తీసుకుని ఆ రోజే తన గురుపత్ని పుణ్యకవ్రతమని గుర్తుకువచ్చి తన ప్రయత్నమంతా వృధా అయిందని చింతిస్తుండగా ఆ మహాపురుషుడు, ఈ అశ్వాన్ని అధిరోహించు, క్షణములో నిన్ను గమ్యస్థానానికి చేర్చుతుంది అన్నాడు. Uddankudu ఆ అశ్వము మూపుపై కూర్చొనగానే ఆ అశ్వము ఉదంకుని క్షణములో గురుపత్ని ముందు నిలబెట్టింది. అప్పుడే స్నానము చేసి తలారబెత్తుకుంటున్న గురుపత్ని ఉదంకుని చూసి సంతోషంగా ఆ కుండలాలను తీసుకుని బ్రాహ్మణ సమారాధన పూర్తి చేసింది. Uddankudu ఆచార్యునికి నమస్కరించి Takshaka అడ్డుపడటం వల్లనే ఈ ఆలస్యమంతా జరిగింది అన్నీ జరిగిన విషయాలన్నీ చెప్పాడు. పైలాచార్యుడు ఉదంకునికి సమాధానమిచ్చాడు. Uddanka, నీకు కనిపించిన ఆ స్త్రీలు ధాత విధాత వారు నేస్తున్న తెల్లని నల్లని దారాలు వర్జింబవల్లు. పన్నెండాకులు గల చక్రం పన్నెండు నెలలు ఉన్న సంవత్సరం. ఆ చక్రం త్రిప్పుతున్న ఆరుగురు కుమారులు ఆరు ఋతువులు. అక్కడ కనిపించిన మహాపురుషుడు పర్జన్యుడు. ఆ అశ్వం అగ్నిహోత్రుడు. నీకు ప్రయాణంలో మొదటగా కనిపించిన వృషభం ఐరావతము. ఆ వృషభంపై ఆసీనుడైన వాడు మహేంద్రుడు. నీవు సేవించిన గోమయము పంచితము అమృతము. ఆ మహేంద్రుని అనుగ్రహము వల్లనే నువ్వు నాగలోకం నుంచి విజయుడిగా తిరిగి వచ్చావు. Uddanka, గురుదక్షిణ ఇచ్చి రుణవిముక్తి పొందావు. నీకు మా ఆశీర్వచనములు. నువ్వింక వెళ్ళిరావచ్చును. గురు కార్యాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసిన Takshakuni వలన పనికి ఆలస్యము జరిగినదని Uddankudu అతనిపై పగ తీర్చుకొనవలెననే పట్టుదలతో Janamejaya మహారాజు వద్దకు వెళ్ళి Takshakuni వలన తనకు జరిగిన విఘ్నాలను వివరించి అన్నాడు. మహారాజా, ధర్మాత్ముడు యజ్ఞయాగాదులు చేసి భరతవంశ ప్రతిష్టను ఇనుమడింపజేసిన వ్యక్తి అయిన తమ తండ్రిగారు పరీక్షణ మహారాజును తారతమ్యలెరుగుండా తన విషజ్వాలలతో సంహరించాడు. తమరు SarpaYagamu చేసి ఆ Takshakuni మొత్తము నాగజాతిని నాశనము చేసి పగ తీర్చుకొనండి. ఉదంకునిచే ప్రేరేపితుడైన Janamejaya మహారాజు SarpaYagamu చేయవలెనని సంకల్పించాడు. మరిన్ని Mahabharata వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Marvelous epic stories.